Hi masters, C అరుణ గారి ద్వారా Parvati Devi మనకు ఇస్తున్నటువంటి ఛానలింగ్ మెసేజ్. ఒకానొక ఆత్మజ్ఞాని నాకు భర్తగా కావాలనుకున్నాను. నా పేరు Parvati Devi. నేను ముల్లోకాలలోనూ నెంబర్ వన్ గ్రాండ్ మాస్టర్గా పిలువబడే మహేశ్వరునికి అర్ధాంగిని. గత జన్మలో కూడా నేను ఆయనకు అర్ధాంగినే. అప్పుడు నా పేరు సతీదేవి. ఆ జన్మలో దక్ష యజ్ఞం తలపెట్టిన నా తండ్రి నా భర్త గొప్పదనాన్ని అర్థం చేసుకోకుండా అజ్ఞానంతో నన్ను అందరి ముందు అవమానించాడు. దక్షయజ్ఞం పేరుతో నా తండ్రి పెద్దగా మంత్రాలు చదువుతూ దేవతలందరినీ ఆహ్వానిస్తూ ఉంటే నేను ఆయనతో ఆత్మ పరిణితికి ధ్యానమే మార్గం కనుక అందరం కలిసి సామూహిక Dhyanam చేసి దేవతలను ఆహ్వానించుదాం. అలా సరి అయిన విధంగా ఆహ్వానిస్తే వాళ్ళు చాలా సంతోషిస్తారు అని హితవు చెప్పాను. నా హితవును అవమానంగా తలచిన నా తండ్రి ధ్యానాన్ని మరి నాకు Dhyanam నేర్పిన నా భర్తను అనరాని మాటలు అన్నాడు. పిలవని పేరంటంలా వచ్చావు అంటూ నన్ను వెళ్ళగొట్టాడు. నా తండ్రి చర్యలకు కోపం వచ్చిన నేను బాధతో మరి ఆవేశంతో నా అంతఃశక్తులన్నింటినీ ఒక దగ్గరకు చేర్చి నాలో అగ్నిని ప్రజ్వరిల్ప చేసుకొని అక్కడే నన్ను నేను దహింప చేసుకున్నాను. ఈ సంగతి తన దివ్య దృష్టితో తెలుసుకున్న నా భర్త పరమశివుడు తన తపఃశక్తితో నా తండ్రి చేస్తున్న దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. కొన్నేళ్ల తర్వాత వాస్తవాన్ని గ్రహించిన నా తండ్రి తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపం చెంది ధ్యానాదులలో మునిగిపోయాడు. కానీ సతీదేవిగా నా మరణానంతరం నా భర్త పూర్తి విరాగిగా మారిపోయాడు. అతనిని కలుసుకోవాలన్న తపనతో నేను మళ్ళీ Parvati Devi గా మహాధ్యాని అయిన ఇంకొక తండ్రికి జన్మించాను. మా నాన్న ద్వారానే సూక్ష్మ శరీరయానాలతో పాటు అనేకానేక ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకున్నాను. ఆ క్రమంలోనే సతీదేవిగా నా గత జన్మను కూడా గుర్తించుకొని పరమశివుడిని వెతుక్కుంటూ వెళ్ళాను. ఆయన కోసం మూడేళ్ల పాటు గాఢ Dhyanam చేసిన తర్వాతే ఆయన దృష్టి నా మీద పడింది. తనకు భార్యగా స్వీకరించమని కోరగా పరమశివుడు, నేను ఆధ్యాత్మికంగా గొప్ప స్థాయికి చేరుకున్నాను కనుక నీకు సాధారణ భర్తగా నేను ఉండలేను అని తన అశక్తతను తెలియచేశారు. అందుకు నేను, నాకు కావలసింది మామూలు భర్త కాదు, మీలాంటి ఆత్మజ్ఞానితో కలిసి ఉంటే నేను కూడా ఆధ్యాత్మికంగా ఇంకా ఎదగగలను.
నేను పొందవలసినవన్నీ పొందగలను అని చెప్పాను. దాంతో మేమిద్దరం భార్యాభర్తలుగా ఒక్కటై పరస్పరం ఒకరికొకరు సహకరించుకుంటూ ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతూ ఈనాటికి ముల్లోకాలలో ఆది దంపతులుగా గౌరవించబడుతున్నాం. మీ అందరికీ నేను ఇచ్చే సందేశం ఒక్కటే, మీరు మీ ఆధ్యాత్మిక విషయాలను ఎంత శ్రద్ధగా నేర్చుకుంటున్నారో అంతే శ్రద్ధగా వాటిని మీ దైనందిన జీవితంలో కూడా ఆచరించండి. అప్పుడే మీకు కావలసిన విచక్షణ జ్ఞానం మరి ఆత్మీయత అవగాహన అన్నీ వాటంతట అవే మీకు అలవడుతూ మీ జీవితం ఆనందంగా గడిచిపోతుంది. వర్తమాన క్షణంలోని మీ ఈ ఆనందమే మీ భవిష్యత్తుకు గొప్ప పునాది అవుతుంది. శివతత్వంలో సదా మునిగి ఉండండి. మానవుడు స్వభావరీత్యా జంతు జాతికి చెందినవాడు. అయితే తన ఆత్మ పరిణామ క్రమంలో భాగంగా అతడు కొన్ని జన్మలలో స్త్రీగా, కొన్ని జన్మలలో పురుషుడిగా అనేకానేక జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఆయా జన్మల అనుభవ జ్ఞానంతో తనను తాను ఉన్నతీకరించుకుంటూ వస్తున్నాడు. తన యొక్క ఈ ఆత్మ పరిణామ క్రమంలో మనిషి భౌతిక పరంగానే కాకుండా మానసిక పరంగా కూడా ఎంతో అభివృద్ధిని సాధించాడు. ఇందుకు అతడికి సహాయపడింది అతనిలో ఉన్న మౌలిక విచక్షణ జ్ఞానం అన్న గొప్ప లక్షణం. జంతువులకు భిన్నంగా అతనిలో ఉన్న ఈ మౌలిక విచక్షణ జ్ఞానం వల్లనే అతడు ధ్యానంలోకి ప్రవేశించి నిరంతర ధ్యాన సాధన ద్వారా ఆధ్యాత్మిక మార్గంలోకి అడుగుపెట్టాడు. Dhyanam అన్నదే లేకపోతే ఈ ఆధ్యాత్మిక ప్రపంచపు ద్వారాలు అతనికి ఎప్పటికీ మూసే ఉండి ఉండేవి. అందుకే ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించడం అన్నది ఆషామాషీ వ్యవహారమో లేక కాలక్షేపానికి చేసే ఉద్యోగమో ఎంత మాత్రం కాదు. ఇది మనిషి తనని తాను ఆవిష్కరించుకునే అద్భుత మార్గదర్శిని. ఒకానొక టామ్, డిక్ లేదా హ్యారీ ఆషామాషీగా మిలిటరీ సర్వీసులో చేరనట్లు ఒకానొక సాధారణ విచక్షణ జ్ఞాని కూడా యథాలాపంగా ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశింపజాలడు. ఈ సత్యాన్ని మీరు తెలుసుకుంటేనే ఈ మార్గంలోకి మీరు ఎందుకు వచ్చారో మీకు అర్థమవుతుంది.
మౌలిక విచక్షణ జ్ఞానంతో పాటు ఆధ్యాత్మికత మీలో మౌలిక అవగాహనను పెంచి మీ జీవితాన్ని మీరు సరి అయిన విధంగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. మనిషిగా మీ జన్మకు మూల కారణం అయిన మీ సృష్టికర్తను మీకు పరిచయం చేస్తుంది. సృష్టికర్త అంటే మీరంతా ప్రతిరోజు పూజించే దేవుడిగా పొరబడకండి. సృష్టికర్త అంటే మీ జన్మ పరంపరలో భాగంగా మీరు మీ ప్రస్తుత జన్మను ఎలా తీసుకోవాలో నిర్ణయించుకునే ప్రణాళికలో మీకు సహాయం చేసే ఉన్నత లోకాల ఆత్మల యొక్క సంపూర్ణ సముదాయం అయిన మీ పూర్ణాత్మ. మీ చావు పుట్టుకలకు, మీ కష్ట సుఖాలకు, మీ కలిమిలేములకు, మీ ఆధ్యాత్మిక మార్గ ప్రవేశానికి మరి మీ దివ్య జ్ఞాన ప్రకాశానికి మూల కారణమైన మీ పూర్ణాత్మను గురించి మీరు మరింతగా తెలుసుకోవాలంటే మీకు కేవలం ధ్యాన మార్గమే శరణ్యం. ధ్యానంతో పాటుగా మీరు విశేషంగా స్వాధ్యాయం చెయ్యాలి. అప్పుడే మీ కొరకు ఈ మహావిశ్వంలో ఉన్న వివిధ తలాలకు చెందిన ఆత్మ జ్ఞానపు వాకిళ్ళు తెరుచుకోబడతాయి. దేశ విదేశాలకు చెందిన వివిధ ఆధ్యాత్మిక ప్రయోగ గ్రంథాలను చదివినప్పుడు మీ భావనామయ క్షేత్రంలో ఉన్న లోపాలన్నీ సరిచేయబడతాయి. తద్వారా ఇతరులతో మీ అనుబంధాలు మరింత మెరుగుపరచడమే కాకుండా ఇతరులలో ఉన్న అద్భుతమైన లక్షణాలను గుర్తించి వాటిని మీ జీవితంలో ఆచరించడానికి మీరు ప్రయత్నిస్తారు. మీ భావనామయ క్షేత్రంలోని లోపాలు సరిచేయబడినప్పుడే మీరు మీ భార్య, మీ పిల్లలు, మీ భర్త, బంగారం, ఇళ్ళు, భూములు, డబ్బు వంటి ప్రాపంచిక వస్తువుల యొక్క అవసరాలను అర్థం చేసుకుని వాటి పట్ల వ్యామోహాన్ని తగ్గించుకుంటారు. ఒకానొక భోగిలా ఒకవైపు ఆయా వస్తువులను భోగిస్తూనే ఇంకోవైపు ఒకానొక యోగిలా వాటి పట్ల బంధరాహిత్య స్థితిలో ఉంటారు. అవి ఉన్నా లేకపోయినా గొప్ప యోగీశ్వరుడిలా సంసారంలోనే నిర్వాణం చెందుతూ శివతత్వంలో మునిగి ఉంటారు. శివతత్వం అంటే శివుడిని అయిన నేను సదా ఆనందంగా ఉండే నిర్వికార నిశ్చల తత్వం.
నిరాకార నిశ్చల తత్వమైన నా ఈ శివతత్వంతో మీ అందరూ ప్రతి క్షణం నిండి ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందుకే మీరు ధ్యానంలోకి ప్రవేశించగానే మరి ధ్యానులుగా మారగానే పరమశివుడిని అయిన నేను నా స్నేహ హస్తాన్ని అందిస్తూ మీ దివ్య నేత్రానికి దర్శనం ఇస్తాను. మీ ప్రాపంచిక మరి ఆధ్యాత్మిక ఎదుగుదలను చూసి మీరే ఆశ్చర్యపోయేలా మిమ్మల్ని ఆధ్యాత్మికతలో శిఖరాగ్ర స్థాయికి చేరుస్తాను. Pitamaha Patriji మార్గదర్శకత్వంలో మీరంతా ధ్యానులుగా మారి స్వాధ్యాయ యోగులుగా ఎదుగుతూ ప్రపంచాన్ని ధ్యానమయం చేస్తూ ఉన్నందుకు మీకు నా అభినందనలు. పార్వతీ పరమేశ్వరులుగా మీ అందరికీ మా ఆశీస్సులు. This concept by messages from forty Masters, Medium C Aruna. Thanks for watching my dear friends. Please like, share, subscribe our YouTube channel. Thank you.